Hello, hi friends, good morning. My name is Nagula Kamala. నా యూట్యూబ్ ఛానల్ పేరు కూడా నాగుల కమల. మీరందరూ ఎంతగానో ఆదరిస్తూ, అభిమానిస్తూ ఇంత దూరం నన్ను తీసుకొచ్చారు. మీ అందరి సపోర్ట్తో 1600 వరకు సబ్స్క్రైబర్లుతో ఇలా మీ ముందు ఉన్నాను. ఇది అన్నవరం సత్యనారాయణ స్వామి దర్శనానికి వెళ్ళినప్పుడు దర్శనంలో భాగంగా గోపురం ముందు తీసుకున్న ఫొటోస్, వీడియోస్. ఇది చాలా అద్భుతంగా జరిగింది. ఈ అవకాశం మాత్రం అన్నవరం సత్యనారాయణ స్వామి టెంపుల్కి దర్శనానికి వెళ్ళే అవకాశం మాత్రం నేను శివసాయి మల్టీ ప్రొడ్యూసర్ కంపెనీ లిమిటెడ్ సొసైటీలో వర్క్ చేస్తానని చెప్పాను కదా, సొసైటీ ద్వారా వచ్చింది. నేనే కాకుండా నాతో పాటు 50 మెంబర్స్ని తీసుకెళ్ళడం జరిగింది. దానికి ఇన్ఛార్జిని కూడా నేనే కావడం, ఇంతమందికి దర్శనం చేయించే భాగ్యాన్ని నాకు ఆ సత్యదేవుడు కల్పించినందుకు, ఆ శక్తిని నాకు ప్రసాదించినందుకు సత్యదేవునికి శతకోటి వందనాలు తెలియజేసుకుంటూ శివసాయి సొసైటీకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఫ్రెండ్స్.